ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తుడా చైర్మన్గా యువ నాయకుడు డాలర్స్ దివాకర్ రెడ్డికి అవకాశం కల్పించారు. ముఖ్యమంత్రి chandrababu, మంత్రి లోకేష్, pawankalyan తన మీద నమ్మకం పెట్టుకుని తుడా పదవి ఇచ్చారని దివాకర్ రెడ్డి తెలిపారు. వారు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా వంద రోజులలో అనేక సంస్కరణలు తీసుకువచ్చానని అంటున్న తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డితో మా ప్రతినిధి రమణ ఫేస్ టు ఫేస్.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత యువతకు పెద్దపీట వేసే విధంగా కూటమి ప్రభుత్వం నాయకులు నిర తీసుకుంటున్న చర్యలను బట్టే మనకు తెలుస్తుంది. ప్రధానంగా Tirupati Tuda Chairman యువకుడైన డాలర్స్ దివాకర్ రెడ్డికి ఇచ్చిన పరిస్థితి. ఆయన వంద రోజుల్లోనే ఈ తుడా డెవలప్మెంట్ ఏ విధంగా చేయాలనే దాని మీద ప్రణాళికలు రూపొందించి మరీ అభివృద్ధి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనతో పాటు డాలర్స్ దివాకర్ రెడ్డి ఉన్నారు. ఆయన వంద రోజుల పాలన ఏ విధంగా జరిగిందని ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఈరోజు మీరు తుడా చైర్మన్గా వచ్చి వంద రోజులైన పరిస్థితి, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చారు?
వంద రోజుల్లో చరిత్రలో ఎప్పుడు ఏ తుడా చైర్మన్ చేయనంత విధాలుగా ఈరోజు నేను చేసి చూపించాను. మీకు అందరికీ తెలిసిన విషయం అది. ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ పంచాయతీ సెక్రటరీస్తో పదకొండు వందల అరవై మూడు మంది పంచాయతీ సెక్రటరీస్ని పిలిపించేసి, తొమ్మిది వందల ఏడు వందల తొంభై మూడు మంది ఎంపీడీఓని పిలిపించేసి, డిపిఓస్ని కావచ్చు అందరిని పిలిచి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాము. A day with TUDA chairman అనే ప్రోగ్రామ్ పెట్టాము. ఈరోజు గతంలో చేసినటువంటి ప్రభుత్వం తప్పులన్నింటిని కూడా ఆ ల్యాండ్స్ అన్నీ కూడా ఎల్ఆర్ఎస్ కావచ్చు, సూర్యప్రకాశం ల్యాండ్ కావచ్చు, టుడా టవర్స్ కావచ్చు, మామూలు ఎంఐజీ లేఅవుట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా హండ్రెడ్ డేస్ కంప్లీట్ చేశాము. ముఖ్యంగా సెట్టిపల్లి ల్యాండ్ని కూడా ఒక సమస్యను కూడా అతి త్వరలో సమస్యను సాల్వ్ చేశాము కూడా. ఆగా మేఘాల మీద పనిచేస్తున్నటువంటి వ్యక్తిని నేను. సో ప్రజలందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అతి త్వరలో ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం.
ఆపరేషన్ స్వర్ణ అనే కార్యక్రమాన్ని తీసుకున్నారు. చంద్రగిరి నుంచి కాళహస్తి వరకు ఈ స్వర్ణముఖి నది ప్రవహిస్తుంది. ఇందులో అనేక కట్టడాలు కూడా కట్టారని కూడా ఇప్పటికే తెలుస్తుంది. దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళిపోయారు?
ఆపరేషన్ స్వర్ణ అనేది స్వర్ణముఖి రివర్ని ఈరోజు కాపాడుకోవాలనేసి చేసేదాంటే ముఖ్య చర్య. దీన్ని మా chandrababu నాయుడు ముఖ్యులు నారా chandrababu నాయుడు గారు, యువ నాయకుడు naralokesh గారు ఆదేశాల మేరకు ఈ ఆపరేషన్ స్వర్ణ అనేది స్టార్ట్ చేశాము. దీన్ని తొండవాడ నుంచి శ్రీకాళహస్తి వరకు ఉండేటువంటి కట్టడాలని ఎవరైతే నది నమ్మేశారో అవన్నింటిని కూడా కొట్టేసి స్వర్ణముఖిని రీజనరేట్ చేసేసి వచ్చేటువంటి పిలిగ్రిమ్స్ అందరికి కూడా మంచిగా హ్యాపీగా తిరుచానూరు దగ్గర వచ్చి వంకలో నది స్నానం చేసి దర్శనాన్ని పోయే విధంగా కూడా ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం.
అంటే ఇందులో రాజకీయ నాయకులు కట్టడాలు ఉన్నాయి, రాజకీయ నాయకులు కూడా ఆక్యుపై చేశారు. గత ఐదు సంవత్సరాలలో ఈ చెరువులన్నీ కూడా ఏదైతే ఈ స్వర్ణముఖి నది పరి పక్కనున్న ఆ ల్యాండ్ అంతా కూడా ఆక్యుపై అయిందనే స్పష్టంగా తెలుస్తుంది. దాన్ని ఏ విధంగా చేయబోతుంది?
దీంట్లో ఎవరున్నా నది నమ్మే వాళ్ళు ఎప్పుడు నాయకులు కాలేరు. ఆ నాయకుడే నదిని ఆక్యుపై చేసుకుంటే అతను నాయకుడు ఎలా అవుతాడు? సో కాబట్టి ఎవరున్నా కూడా దీంట్లో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా నదిని అయితే మాత్రం సర్వే చేసి నదిలో ఎవరైతే ఆక్యుపై చేసుకుంటారో వాళ్ళందరినీ మాత్రం చర్య తీసుకోవడం జరుగుతుంది.
అంటే చాలామంది అమాయకులు ఇందులో ఉండే పరిస్థితి ఉంటుంది, వారికంతా ఏ విధంగా న్యాయం చేయబోతుంది?
వాళ్ళందరినీ ఒకసారి ఎంతమంది ఐడెంటిఫై చేసేసి సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి తర్వాత తదుపరి గవర్నమెంట్ డెసిషన్ ప్రకారం వాళ్ళకు కూడా ఏదో ఒక మేలు జరిగే విధంగా ప్లాన్ చేస్తాం.
మీ పరిధిలో వచ్చే తొమ్మిది నియోజకవర్గాల ప్రజలు ఇప్పటికే డే విత్ చే తుడా చైర్మన్ అనే కార్యక్రమం చేశారు ఒక నియోజకవర్గంలో. రాబో నియోజకవర్గాల్లో ఎప్పుడెప్పుడు చేయబోతున్నారు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు?
ఫస్ట్ ఎడే తుడా చైర్మన్ కార్యక్రమం చేశాము. అందులో అన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అవన్నీ కూడా టెండర్స్ పిలిచిన తర్వాత ఇంకొక కాన్స్టిట్యున్సీకి పోయే విధంగా ప్రణాళిక సిద్ధం చేశాము. దఫాలు వారీగా ప్రతి తొమ్మిది నియోజకవర్గాలు కూడా తిరిగేదాన్ని కూడా మేము రూపం ప్లాన్ డిజైన్ చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు ఆపరేషన్ స్వర్ణ అనేది మీరు ఇప్పుడు స్టార్ట్ చేసిన పరిస్థితి, దాంట్లో ఉన్న కట్టడాలన్నీ కూడా పూర్తిగా కూల్చేసే పరిస్థితి ఉంటుందా? అంటే చెరువును ఆక్యుపై చేసుకున్నారు కాబట్టి అందరికి వాళ్ళకి కాంపెన్సేషన్ ఏమైనా కట్టించారు?
నదిని ఆక్యుపై చేసిన వాళ్ళ కాంపెన్సేషన్ అనేది ఏముండదు. ఎవరన్నా దాంట్లో నిజంగా రియల్గా బీదవాళ్ళు ఉంటే ఒకసారి సీఎం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా ఎక్కడైనా బయట ఏదైనా ఇడ్లు పట్టాలు ఇచ్చే విధంగా నా వంతు సహాయం నేను చేస్తాను.
అంటే హైదరాబాద్ తరహాలో హైడ్రా ఏ విధంగా అక్కడ చేసిందో అలాంటిదే ఈ స్వర్ణముఖి పరివార ప్రాంతంలో చేసే పరిస్థితి ఉందా?
హైడ్రా అనేది వేరే, స్వర్ణ ఆపరేషన్ స్వర్ణ అనేది వేరే. ఆపరేషన్ స్వర్ణ మా ప్రభుత్వానికి సంబంధించింది. సో ఇంకో ప్రభుత్వం గురించి నేను డిస్కస్ చేయను. మా ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమి తీసుకున్న డెసిషనే మా గొప్ప డెసిషన్ కాబట్టి ఆపరేషన్ స్వర్ణ అనేది రాబోయే రోజుల్లో ఎలా ఉంటుందో మీరే చూస్తారు.
ఏదైతే వంద రోజుల పాలనలో నియోజకవర్గాలు తొమ్మిది నియోజకవర్గాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాము. రాబో రోజుల్లో కూడా అన్ని నియోజకవర్గాలను సమానంగా అభివృద్ధి చేస్తాము. ఈ వంద రోజుల పాలనలో తీసుకున్న డెసిషన్స్ అన్నీ ఇప్పటికే దాదాపు పూర్తయిన పరిస్థితి అయితే ఉంది. రాబో రోజుల్లో ఏదైతే ఆపరేషన్ స్వర్ణ అనే కార్యక్రమం తలపెట్టామో అది దిగ్విజయంగా పూర్తి చేసి స్వర్ణముఖి నదిని భక్తులకు, అంటే తిరుపతికి వచ్చే ప్రతి భక్తుడు ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇక్కడ దర్శనాలు చేసుకొని వెళ్ళే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తాము. తిరుపతిని మరింత అభివృద్ధి చేస్తామంటూ కూడా డాలర్స్ దివాకర్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భాస్కర్తో Raman Kumar, mega nine T V, Tirupati.